Past tree, future tree, present is seed. ఆ పాస్ట్ ట్రీ నుంచి ప్రజెంట్ సీడ్ వచ్చింది, ప్రజెంట్ సీడ్ నుంచి ఫ్యూచర్ ట్రీ వస్తుంది. కాబట్టి seed is very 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 important.
Future tree. So
ఆ సీడ్ ప్రజెంట్ లో మీరు తగినటువంటి శాంతిని పొందాలి. ఫ్యూచర్ ని ఏమాత్రము మీరు తలంచకండి.
attain peace.
ప్రజెంట్ లో మనం మంచిగా ఉంటే ఫ్యూచర్ ఆటోమేటిక్ గా మనకు మంచిదే వస్తుంది.
Be worried of it.
కనుకనే ఫ్యూచర్ ని యోచన చేసుకుంటూ పోవద్దు. నా future ఏమవుతుందో, నా ఫ్యూచర్ ఏమవుతుందో, నా ఫ్యూచర్ ఏమవుతుందో, ఇది ఒక సైకలాజికల్ గా నిజంగా దుఃఖమే ఏర్పడిపోతుంది.
Future
దేన్ని చింతనే చేయకూడదు.
happen.
ఎందుకు వరి చేయాలి? It is the shape of worry. It is mental created fear only. ఈ వరీకి ఏమాత్రము రూపం లేదు, నీవు క్రియేట్ చేసుకుంటున్నావు. కాబట్టి అలాంటి యొక్క దీనికి నీవు అవకాశం ఇవ్వకూడదు. ఈ విధంగా ఉంటుండి ఎప్పుడు చూసినా కూడాను ఆనందంగా ఉంటుండండి.
సాయిరామ్. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ఏం చెయ్యాలో చెప్పుతున్న ఈ బామ్మగారు. ఒకానొక సమయంలో ఓ మామగారు ఒక గ్రామంలో ఉండేవారు.
ఆమె ఎంతో దయగలవారు.
ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు. గ్రామ ప్రజలందరూ ఆమెను చాలా ప్రేమించేవారు. గ్రామంలో ఉన్న చిన్న పెద్ద అందరూ ఆమెతో అన్ని విషయాలు పంచుకునేవారు. వాళ్లకు ఎటువంటి సమస్యలున్నా ఆమెను కలిసి సలహా తీసుకునేవారు. ఒక్కసారి ఒక యువకుడు ఆమెను ఏమడిగాడంటే, మామగారు, మీరు ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా కనిపిస్తారు. నేను ఎన్నడూ ఏ విషయమైనా చూడలేదు.
మీరు బాధపడడం చూడలేదు.
అప్పుడు మామగారు నవ్వుతూ ఆ యువకుడితో ఏమంటారంటే, జీవితము ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు బాగుంటాయి, కొన్ని రోజులు బాగోవు. కానీ నేను తెలుసుకుంది ఏంటంటే సంతోషం మన లోపలే ఉంటుంది. అది బయట వెతికితే దొరికేది కాదు. యువకుడుకు అర్థం కాక అది ఏ విధంగా సాధ్యమో అని అడుగుతాడు. అప్పుడు యువకుడుకు అర్థమయ్యేలాగా మా అమ్మగారు ఆమె కథను అతనికి చెప్పుతారు. మా ఫ్యామిలీలో నేను, మా హస్బెండ్, మాకు ఒక బాబు ఉండేవాడు. మా దగ్గర ధనం లేకపోయినా మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళము. ఒకమారు ఆయన జబ్బు పడిపోతే నా దగ్గర ధనం లేక ఆయనకు సరైన ట్రీట్మెంట్ జరగక చనిపోతారు. ఆ రోజు నేను ఎంతో దుఃఖించాను. ఇక నా జీవితంలో సంతోషం అనేదే లేదు అనుకున్నాను. మా అమ్మగారు ఈ విధంగా చెప్పుతుంటే యువకుడు ఎంతో ఆసక్తితో వింటున్నాడు. తర్వాత మా అమ్మగారు ఏమన్నారంటే, ఈ విధంగా నిరంతరం దుఃఖిస్తూ బాధపడుతూ ఉంటే నా హస్బెండ్ ఎలాగూ తిరిగి రారు కదా, నా పిల్లలు భవిష్యత్తు కూడా పాడైపోతుంది. నిరంతరం సంతోషంగా ఉండాలని నిశ్చయించుకున్నాను. అలా నిశ్చయించుకొని ఏ విధంగా అయితే సంతోషంగా ఉండగలమో అని చెప్పి తెలుసుకుని మంచైనా చెడైనా అవి శాశ్వతంగా ఉండవని తెలుసుకున్నాను. అవి కదిలే మేఘాలు లాంటివని తెలుసుకున్నాను. ఏది జరిగినా మన మంచికే, భగవంతుడు ఎప్పుడూ మనకు మంచే చేస్తాడని తెలుసుకున్నాను. అందుకే ఎప్పుడూ సంతోషంగానే ఉంటుంటాను.
ప్రతిరోజు ఉదయం లేవగానే ఈరోజు చాలా మంచి రోజు అని అనుకుంటాను. ఆనందంతో సుఖాలు ఏమైనాను అది భగవంతుని ప్రసాదమే అని చెప్పి ఆనందంతో స్వీకరిస్తాను.
కష్ట సంతోషంగా ఉంటాను.
సూర్యరశ్మి తగిలిన వెంటనే ఏ విధంగా అయితే ప్రకృతి ఆనందంగా ఉల్లాసంగా పులకరిస్తుందో అదే విధంగా మనలో ఉన్న ఆ తేజస్సుని తెలుసుకుని నిరంతరం సంతోషంగా ఆనందంగా ఉల్లాసంగా ఉండగలగాలి. కానీ మీరు చెప్పినంత సులభం కాదు కదా మామగారు అని చెప్పి యువకుడు అడుగుతాడు. అవును, సులభం కాదు, కానీ అసాధ్యం అయితే కాదు. ప్రయత్నం చేస్తే అసాధ్యం కూడా సాధ్యం అవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా వాటిని నవ్వుతూ ఎదుర్కొంటూ ధైర్యంగా నిలబడి సంతోషంగా ఉంటామో అప్పుడే ఆ భగవంతుడు కూడా మనతో తోడుగా నిలబడి మనకు సహాయం చేస్తాడు. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే బ్రతికే ఉన్నాము అనే సత్యాన్ని ఏ రోజైతే తెలుసుకోగలుగుతామో ఉండగలము.
అప్పుడే ఆనందంగా
అది విని యువకుడు మామగారి వైపు చూస్తూ ఎంతో మంచి విషయాన్ని నాకు తెలియపరిచారని చెప్పి సంతోషించి ఆమెకు ధన్యవాదాలు చెప్తాడు. తర్వాత వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. మనసులో నిశ్చయించుకుంటాడు ఏంటంటే, ఈ రోజు నుంచి నేను కూడా మామగారిలాగే ఎటువంటి పరిస్థితులైనను ఆనందంగా ఉండేలా ప్రయత్నిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు. అలా అనుకుని ఆ రోజు నుంచి ఎప్పుడూ ఎట్టి పరిస్థితులైనను సుఖమొచ్చినా కష్టమొచ్చినా అది దేవుని ప్రసాదమని అనుకుని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటూ జీవితాన్ని కొనసాగించాడు. అదేవిధంగా మామగారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ఏం చెయ్యాలో గ్రామస్తులందరికీ గ్రామస్తులందరూ కూడా మా అమ్మగారు చెప్పినట్టే నిరంతరం సంతోషంగా ఉండేలా ప్రయత్నిస్తూ సుఖమొచ్చినా దుఃఖమొచ్చినా అన్ని పరిస్థితుల్లోనూ సంతోషంగా ఉండేవారు.
అలాగే చెప్పసాగారు.
ఈ విధంగా గ్రామ ప్రజలందరూ సంతోషంగా ఉండడానికి కారణం మామగారే అని చెప్పి అందరూ మా అమ్మగారికి ఎన్నో ధన్యవాదాలు చెప్పారు. సంతోషం లేదా ఆనందం మనసులో కలిగే ఒక భావన. ఇది జీవితంలో కలిగిన సంతృప్తికి చిహ్నం. సంతోషం అనేది దీర్ఘకాలిక శ్రేయస్సు, మనశ్శాంతి మరియు మన జీవితాలలో సంతృప్తి యొక్క భావన. మానవుడు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. అనేక పర్యాయములు నేను మిమ్మల్ని ప్రేమస్వరూపులారా అని సంబోధిస్తుంటాను. ఎందుకంటే ప్రేమయే మీ సత్యస్వరూపము. అది నిర్గుణం, నిరంజనం, సనాతనం, నికేతనం, నిత్యశుద్ధ బుద్ధముక్త నిర్మల స్వరూపిణి. మీరు మీ తల్లిని ప్రేమిస్తున్నారు. ఎప్పటి నుండి? ఆమెకు మీరు పుట్టి పెరిగి పెద్దవారైన తర్వాత ఆమె మీ తల్లి అనే అభిమానం ఏర్పడిన తర్వాత ఆమెను ప్రేమిస్తున్నారు. ఆమె నా తల్లి అనే విశ్వాసమే లేకపోతే మీరు ఆమెను ప్రేమించలేరు. కాబట్టి విశ్వాసమే ప్రేమకు మూల కారణం. శాంతి, సత్యము, ఆనందము ఎక్కడో బయట లేదు.
మీ యందే ఉన్నది. మీరే శాంతి స్వరూపులు, సత్యస్వరూపులు, ఆనంద స్వరూపులు. వీటి కోసము బయట వెతకటమే మీరు చేస్తున్న పొరపాటు. ఏదీ మీకంటే వేరుగా లేదు. అన్నీ మీ నుండి వచ్చినవే. అంతర్భావం యొక్క ప్రతిబింబమే.